ఇక్కడున్న ప్రత్యేకంగా తెలుగు వారికి ఎన్ఆర్టీ ద్వారా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాం. గతంలో ఏపీ ఎన్ఆర్టీ ఏర్పాటు చేసాం, అద్భుతంగా రవి రవి గారి నాయకత్వంలో నడిపించాం. ఆనాడు చాలా మంది వచ్చారు. చిన్న చిన్న సమస్యలుంటే కూడా రవి ప్రసాద్ గారు పరిష్కరిస్తాం కూడా జరిగింది. అది స్ఫూర్తి తీసుకుని ఏపీఎన్ఆర్టీ టూ పాయింట్ మేము రీలాంచ్ చేసాం. ప్రత్యేకంగా తిరిగి మన రాష్ట్రంలో భూమి సమస్యలు కానివ్వండి, లేదంటే అక్కడున్న మన తల్లిదండ్రులకి ఏమైనా ఇబ్బంది ఉన్నా, పోలీస్ సోదరులతో ఏమైనా సమస్య ఉన్నా, లేదంటే టీటీడీ దర్శనం కావాలన్నా ఏపీ ఎన్ఆర్టీ మీకు అండగా ఉంటుందని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ, ఈరోజు నా జీవితంలో నా జీవితంలో నిలబడే రోజు. నేను ఎప్పుడు ఊహించలేదు సింగపూర్లో ఇంతమంది తెలుగులు వస్తారని.